got the 9 9 uh, మనం ఈ యొక్క చయన్ చయన్ అనే ఒక నెట్వర్క్ ద్వారా ఒక ఇరవై సంఘాలు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుండి వచ్చినటువంటి డెలిగేట్స్ ఇక్కడ ఉన్నారు డెబ్బై ఐదు మంది డెలిగేట్స్ ఉన్నారు మిగతా మనం ఉన్నాము జై భీమ్ జై ఇన్సాన్ సభాధ్యక్షులు కుల నిర్మూలన సంఘం అధ్యక్షులు వైది గారికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జస్టిస్ రాధారాణి గారికి ఉద్యమాల అక్క విమలక్క గారికి అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మాకు మా ముందు తరం గాక ముందు తరం నుంచి మాకు స్ఫూర్తినిస్తున్న స్వరాజ్య లక్ష్మి మేడం గారికి అలాగే చయాన్ నెట్వర్క్ నుంచి వివిధ రాష్ట్రాల్లో నుంచి విచ్చేసిన పెద్దలకి మరీ ముఖ్యంగా నాకు ముప్పై ఏళ్ళ క్రితమే నాకు నలభై మూడు నేను పదమూడేళ్ల వయసున్నప్పుడే ఒక ముప్పై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల తొంభై ఐదులో చారువాక లోకాయుత సిద్ధాంతం పైన ఒక గొప్ప శిక్షణనిచ్చి మాకు బాల్యంలోనే నాస్తిక హేతువాద దృక్పథం వైపు బలమైన పునాదులు వేసిన ఒక మంచి స్పీకరు మా గురు సమానులు ఈ మధ్యలో ఉన్నారు ఆయనే బి సాంబశివరావు గారు ఆయన స్పీచ్ రేపు పంతొమ్మిది వందల తొంభై ఐదులో విశాఖపట్నంలో విన్నాను అలాగే మరొక రాజకీయ ఉద్యమ చైతన్యాన్ని మాలో నింపి ఒక పదిహేను ఏళ్ళ క్రితం వరంగల్లో ఇచ్చినటువంటి రాములు సారు ఇక్కడే ఉన్నాను అలాగే రెండు వేల నాలుగులో ఐదులో ఉస్మానియా యూనివర్సిటీలో మేము ఉద్యమాలు చేస్తున్నప్పుడు ఇరవై ఏళ్ళ క్రితం మమ్మల్ని పిలిచి అభినందించి అన్నం పెట్టి కార్యక్రమ నిర్వహణకు సాయం చేసినటువంటి సీఎల్ గాంధీ సార్ ఇక్కడే ఉన్నారు అలాగే మమ్మల్ని నిరంతరం పరిగెత్తిస్తున్న స్కైలాబాబా అన్న వేదిక మీద ఉన్నాడు ఇంకా ముందు చాలామంది పెద్దలు ఉన్నారు మాది కూడా రాంబ్రహ్మం గారి నుంచి ఎవరుకుంటే ప్రతి ఒక్కరు చాలామంది పెద్ద వాళ్ళని కలిసే అవకాశం మీకు వచ్చింది ఈ నెట్వర్క్ గురించి నాకు పెద్దగా ఏం తెలియదు వాళ్ళ యాక్టివిటీస్ గురించి కూడా నాకేం తెలియదు కేవలం జ్యోతక్క వహీదన్న వాళ్ళిద్దరూ ఒక ముప్పై ఏళ్ళ నుంచి ఒక పాతికేళ్ల క్రితమే ఈ సమాజాన్ని ఎదుర్కొని పెళ్లి చేసుకొని మతాంతర వివాహం అప్పుడున్న సమాజాన్ని ఎదిరించి నిలబడి మేము నిలబడ్డాం అని ఇతరులకి ఆ మార్గదర్శకంగా నిలబడ్డారు వారితో మాకున్న అనుబంధం సంబంధంతోనే ఒకటే మాట చెప్పాను సార్ అందులో మేము భాగస్వాములం అవుతే సమాజానికి మేలు జరుగుతుంది అనుకుంటే మేము తప్పకుండా భాగస్వాములం అవుతాము అని అలా ఒక వారం రోజుల క్రితం మనం ఈ చయాన్ నెట్వర్క్లో ఎంటర్ అయ్యాము ఇవన్నీ ఐక్య ఉద్యమాల సమయాలు వ్యక్తిగతంగా ఈగోలకు పోయి పేరు కీర్తి కోసమో ఐడెంటిటీ కోసమో ప్రత్యేకత నిలుపుకోవడం కోసమో బాబాసారు పిలిచగలిగిన వ్యక్తులకి దూర దూరంగా వెళ్ళిపోతూ ఒంటరైపోతూ ఈ సమాజాన్ని వెనక్కి తీసుకుపోయే వాళ్ళు మాత్రం వాళ్ళ మధ్య ఎన్ని వైషమ్యాలు వైరుధ్యాలు విభేదాలు కలహాలు ఉన్నా సందర్భం వస్తే వాళ్ళకు పండగ జరిగిందంటే అందరూ కలిసిపోయి అక్కడ ధూమ్ధామం చేసుకుంటారు అప్పటిదాకా తిట్టుకుంటారు కొట్టుకుంటారు దుమ్మెత్తి పోసుకుంటారు వాళ్ళకు అమాస కోటి కోటి పండగ వస్తుంది ఆ రిలీజియన్స్ అన్నీ వాళ్ళని ఏకం చేస్తున్నాయి మరి మనం మాత్రం మహనీయుల త్యాగాలు ఉన్నప్పుడు కూడా ఒక్కొక్క ప్రాణం మన కోసం రేపటి తరం కోసం సమకాలీన సమాజం ఎదుర్కొనే సమస్యను పరిష్కరించడం కోసం ప్రాణాలు అర్పిస్తున్నా కూడా మనం ఐక్యం కావడానికి వెనుక ముందాడుతున్నాం బహుశా దీనికి కారణము మన వ్యక్తిగత చైతన్యమే జ్ఞానవంతులు విజ్ఞానవంతులు వ్యక్తిగత క్రమశిక్షణ కలిగిన వాళ్ళు ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకునే వాళ్ళు పక్క వాళ్ళతో కలిసి పనిచేయడానికి కానీ ఒకరి కింద పనిచేయడానికి కానీ ఇష్టపడరు అదే మన మొదటి వెనుకడుగు కాబట్టి సంఘంగా సంఘటితంగా జీవించాలనుకున్నప్పుడు ఒకసారి బుద్ధుడిని చదివితే తెలుస్తుంది అలాగే సమాజంలో దోపిడీ పీడనను ఎదిరించేప్పుడు అధికారైనా కార్యకర్త అయినా ధనవంతుడైనా పేదవాడైనా ఎలా ఐక్యంగా పోరాడాలో మార్క్స్ని చదివితే తెలుస్తుంది ఈ దేశంలో ఈ దేశంలో మనం ఎలా బతకాలి ఇప్పుడున్న సమాజాన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియాలంటే మాత్రం బాబాసాహెబ్ దగ్గరికి వెళ్ళవలసిందే మరి మనం బాబాసాహెబ్ దగ్గరికి వెళ్ళకుండా బాబాసాహెబ్ని అర్థం చేసుకోకుండా ఏ కార్యక్రమం కూడా చేయలేము అయితే మూడు విషయాలు మూఢనమ్మకాల నిర్మూలన చట్టం కావాలని ఒక పోరాటం జరుగుతుంది దాంట్లో కూడా మేము భాగస్వామ్యం కావాలని అనుకుంటున్నాము అలాగే కులాంతర మతాంతర వివాహితుల హక్కుల కోసం కేవీపీఎస్ వారు ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి రన్ చేస్తున్నారు వాళ్ళతో కూడా మేము కలిసి పనిచేయాలనుకుంటున్నాము కలిసి పనిచేస్తాము కూడా అయితే నా నా అభ్యంతరాలు ఏంటంటే అభ్యంతరాలు ఒపీనియన్స్ స్వేచ్ఛగా మాట్లాడవచ్చు మనిషికి జీవించే హక్కు ఉంది ప్రాథమిక హక్కుల్లో రెండోది సమానత్వపు హక్కు ఉంది భారత రాజ్యాంగం ఫండమెంటల్ రైట్స్లో మూడోది స్వేచ్ఛ ఉంది ఇవి మూడు ఉన్న తర్వాత ఇంకా ఈ తొక్కలో చట్టాలు ఎందుకు ఇంకా అంటే మనిషికి జీవించే హక్కు ఉందని తెలియకపోవడం వల్ల ఈ దరిద్రం బట్టింది మనకు సమానత్వం అనే హక్కును అర్థం చేసుకొని బాల్యంలో ఇంజెక్ట్ చెయ్యక వాళ్ళని అవేర్నెస్ చెయ్యక ఈక్వల్ అనేటువంటిది స్టూడెంట్ దశలో లేదా యూత్ దశలో లేదా జీవించే క్రమంలో వాడికి జీవించే హక్కు సమానత్వపు హక్కు స్వేచ్ఛ ఈ మూడు హక్కుల కంటే పెద్ద హక్కు ఇంకొకటి ఏదైనా ఉంటుందా ఇంకో హక్కు అవసరమా ఇంకోటి ఈ మూడు నిత్యం భంగానికి గురవుతూ ఉన్నప్పుడు ఆచరణకి అమలుకు నోచుకోనప్పుడు ఇవన్నీ కొత్త కొత్తగా ప్రత్యేకంగా హక్కులు ప్రత్యేకమైనటువంటి స్పెషల్ చట్టాలు కావాలని పోరాడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అయితే ఇందాక స్వరాజ్యలక్ష్మి మేడం చెప్పారు హక్కులు చట్టాలు శారదా చట్టం వచ్చింది కట్టకానుకలు తీసుకోకుండా ఇవ్వకుండా పెళ్ళిళ్ళు జరుగుతున్నాయా బాల్య వివాహ నిరోధక చట్టం వచ్చింది దోపిడీ పీడన వెతనకి గోళ్ళని చట్టాలు వచ్చినాయి అయితే రెండు రకాల పోరాటాలు జరగాలి బాబాసాహెబ్ చెప్పినట్టుగా కల్చరల్ అండ్ సోషల్ రెవల్యూషనరీ ఫైట్ ఒకవైపు పొలిటికల్ ఎకనామికల్ ఫైట్ ఒకవైపు అని రెండు రకాలుగా సామాజిక ఆర్థిక పోరాటాలు రెండు అన్నట్టుగానే మనలో కూడా ఈ చయాన్ ట్వంటీ ఆర్గనైజేషన్స్ కానీ లేదా మన మధ్య ఉన్న భావసారూప్యత కలిగిన చైతన్యవంతుల ఉద్యమాలు కానీ రెండు రకాలుగా తిరగాలి ఒకటేమో లాబీయింగ్ ద్వారా కన్విన్స్ చేస్తూ పొలిటీషియన్స్ని ఆర్గనైజేషన్స్ని పొలిటికల్ లీడర్స్ని పొలిటికల్ పార్టీస్ని లేదా అఫీషియల్స్ని కాంటాక్ట్ అవుతూ వాళ్ళతో చట్టబద్ధంగా కావాల్సిన హక్కులు చట్టాలు స్పెషల్ నిర్మాణం ఒకవైపు జరగాలి ఇంకొకటి ప్రజలు ఇంజెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు మనకు సంబంధం లేకుండానే కొన్ని వేల పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి మనకు సంబంధం లేకుండానే అందులో వందల పెళ్ళిళ్ళు అభాసు పాలవుతున్నాయి ప్రేమించుకోవడానికి కులాన్ని ఎవరు చూడట్లేదు ఈ రోజుల్లో పెళ్లి వేసుకోవడానికి చూస్తున్నారు అలా చూడడానికి గల కారణాలని సోషల్ రిఫార్మింగ్ మూమెంట్లో భాగంగా మనం సమాజాన్ని అధ్యయనం చేస్తూ దాన్ని పోగొట్టడం కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది మేము ఇప్పటివరకు ఒక రెండు వందల నలభై ఏడు పెళ్ళిళ్ళిళ్ళిళ్ళిళ్ళి చేశాము రేపు డిసెంబర్ ఏడున నాగర్ ఒక ఎస్టీ లంబాడ ఆడపిల్లకి ఎస్సీ మాదిగబిడ్డకి పెళ్లి చేయాల్సి వస్తుంది అయితే చెప్పాం నేను రోజు వాయిదా వేశాం పెళ్ళిని ఈరోజు జరగాల్సిన పెళ్ళిని ఎందుకంటే ఎక్కువ మంది ముందు ఇది కులాంతర వేరు వేరువేరు కులాల పెళ్లి ముహూర్తాలు లేకుండా చేసుకున్న పెళ్లి కట్న కానుకలతో జాతకాలతో సంబంధం లేని పెళ్ళి అని గొప్ప పెళ్లిలను మరింత గొప్పగా ప్రచారంలో పెట్టకపోవడం వల్ల కొంతమంది అంటారు ఇక్కడ చాలామంది మేము నలభై ఏళ్ళ క్రితమే చేసుకున్నామండి గ్రేట్ కానీ అది పబ్లిసిటీలో ప్రచారంలో పెట్టకపోవడం వల్ల అసలు ఆ మత పద్ధతులతో సంబంధం లేకుండా ప్రాంతీయ పద్ధతులతో జీవించే వ్యక్తులు కూడా కాస్త డబ్బు సంపాదించాక మత పద్ధతిలో పెళ్లి చేసుకుంటేనే మాది పెళ్ళి ఆ ఆడంబరాలు ఆ చాదస్తము ఆ వ్యవస్థలు కొనసాగాలని సంబంధం లేని అన్నవరం సత్రనరతాన్ని చేసుకుంటున్నారు పెళ్లికి ముందు అసలు వాళ్ళ జీవితంలో ఇంతకుముందు అవి ఉండనే ఉండే స్థానికంగా ట్రైబల్ కల్చర్ కానీ రూరల్ కల్చర్ కానీ లేదా వాళ్ళ క్యాస్ట్ బేస్డ్గా ఉండే ఇంటర్నల్ కల్చర్ని కూడా డామినేట్ చేస్తూ మనం చాలా నష్టపోతున్న అవన్నీ కారణాలు అయితే చివరిగా నేను ఒక మాట చెప్పి ముగిస్తాను మనము ఉత్తమ వ్యక్తులని తయారు చేయాలి వారికి ఉత్తమ వ్యక్తిత్వాన్ని అందించాలి వాళ్ళకి ప్రశ్నించే తత్వాన్ని నేర్పించాలి ప్రశ్న కోసం నిలబడే వ్యక్తిత్వాన్ని అతనికి కలిగించాలి అతను శాస్త్రీయ దృక్కోణంలో జీవించడం అలవాటు చేయాలి అది చేయకపోవడం వల్లే తల్లిదండ్రుల పేరు చెప్పి ప్రేమించిన అమ్మాయిని పక్కన పెట్టి కట్న కానుకలకు అమ్ముడు అవుతున్న వాళ్ళు ప్రేమను చంపేస్తున్న వాళ్ళు ఉన్నారు మనకున్న ఏకైక మార్గం ప్రేమించడం ఆ తర్వాత స్నేహం చేయడం ఈ స్నేహానికి ప్రేమకి గొప్ప శక్తి ఉంది ఆ రెండు శక్తులని కులాంతర స్నేహాల కులాంతర పెళ్ళిల వైపు స్నేహితులు వాళ్ళ పిల్లలని ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకునే స్నేహబంధం కాస్త కంచం కొత్తగా అలాగే లైఫ్ టైం ఉండేటువంటి ఒక బ్లడ్ రిలేషన్గా మార్చే దిశగా మనందరం చేయాలి ఆ క్రమంలో మీ మీరందరూ నమ్మేటువంటి ఎక్కువ మంది ప్రశ్న ఇక్కడ లేదు దేవుళ్ళను నమ్మే కూడా ఒక్కసారి ఆలోచించండి మీ దేవుడు కూడా ఏ ఒక్క దేవుడు కూడా కులాన్ని చూడలేదు అని నువ్వు కులాన్ని చూస్తున్న ఆటను ఎంత నీచమైన వ్యక్తి కలియుగ దైవంగా భావించే వెంకటేశ్వరుడు ఒక ముస్లిం దీని నాయమని చేసుకున్నాడు అని కూడా ఊళ్ళలో ప్రచారంలో ఉంటాడు వాళ్ళే ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ చేసుకున్నారు కదా కృష్ణుడు ఎన్ని మంది చేసుకుంటే అందరూ ఒక కులం ఆడపిల్లలేనా ఎన్ని మంది చేసుకున్నారు కదా కాబట్టి ఆ రోజుల్లో కూడా ఇంకా ఆ టాపిక్ డిస్కస్ చేసే కొంతమందికి చల్లవంటుంది నాకు ఏం కాదు పోయేది కానీ ఇంకా పోయేది కూడతారు కానీ కాబట్టి అందరూ ఎవడన్నా కుల పెళ్లిళ్ళకి అడ్డొస్తే అరే నువ్వు నమ్మే ఇష్టమైన దైవం ఏ కులం పెళ్లి చేసుకున్నారా అని ప్రశ్నించాడు అలాగే యూత్ కాన్ఫరెన్స్లు ఇలాంటివి బాగా జరగాలి కులాంతర మతాంతర పెళ్లి చేసుకోవడానికి కాస్త అయితే వాళ్ళు ప్రేమించుకున్నాక మాకు పెళ్లి చేసిన ఎవరు మహిళల ఫోనో లేదా గాంధీసారి ఫోనో లేదా సాంబోషరావు సార్ ఫోన్ స్కైలాబ్ అన్న ఫోను మా ఫోన్లో దొరికింది మీరు ఆల్రెడీ ప్రేమించుకున్నాక మీ అబ్బాయి ఒప్పుకోరన్నప్పుడే మాకు పరిచయం అయ్యి మా ద్వారా పెళ్లి చేసుకోవాలి లేదా పెళ్ళి చేసుకున్నకన్నా సమస్యతో మేము తోడుండమని మేము గుర్తుకొస్తున్నా కానీ అసలు ఇక్కడనే మనమే ఇక్కడ స్టార్ట్ అవ్వాలి ప్రేమను ఇలాంటి వేదికలలో ప్రేమలు స్టార్ట్ కావాలి ఇలాంటి వేదికల మీద స్వయం వర్గాలు జరగాలి నేను ఎడ్యుకేటెడ్ నా ఏజ్ ఎగో ట్వంటీ ఫైవ్ నేను సెల్ఫ్ సక్సిస్టైన్ అవుతున్న వ్యక్తిని నా లైఫ్లోకి ఎవరైనా రావచ్చు అన్ని ఐమ్ ఫ్రీ అని చెప్పి ఇక్కడ హార్ట్ ఇచ్చేటప్పుడు ఎక్కడో ఇచ్చుకొని సాట్ సాట్గా అంగీకరిస్తే ఆర్య సమాజంలో లేకపోతే క్రైస్తవ సమాజంలో లేదా మత సమాజంలో పెళ్ళి చేసుకొని సమస్యలు వచ్చినా గీడికి వచ్చి దానికోసం ఏంటి కూడా కాదు సో ఇది లవ్ జనరేట్ చేసేటువంటి ఆ డయాసులుగా మారాలని కోరుతూ వహిదన జ్యోతత్వాలతో కుల నిర్మూలన సంఘంతో ఇందులో ఉన్న ఇరవై సంఘాలతో మేము కలిసి పనిచేస్తామని రానున్న రోజుల్లో మేము చేసే కార్యక్రమాలకు కూడా మీరందరు కూడా భాగస్వాములు కావాలని కోరుతూ మీ అందరికి ధన్యవాదాలు

గుణనమ్మకాల నిర్మూల సంఘం తొందరగా జాయిన్ అయ్యి వాలంటీర్స్ రెడీగా ఉండండి నెక్స్ట్ మీరే గుణనమ్మకాల నిర్మూల సంఘం అయిపోగానే మీరు ఫోటోగ్రఫీ రెడీగా ఉండాలి స్టేజ్ కదా చేస్తే